న్యూస్ తరపున డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర్య దినోత్సవ శుభాకాంక్షలు స్వాతంత్ర్య పోరాట యోధుల స్ఫూర్తితో అవినీతి రహిత వివాద రహిత కోవూరు లక్ష్య సాధనలో ప్రజలు అధికారులు నాయకులు భాగస్వాములు కావాలని కోవూరు ఎమ్మెల్యే శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి కోరారు గురువారం కోవూరు మండల కార్యాలయ ప్రాంగణంలో జరిగిన డెబ్బై స్వాతంత్ర దినోత్సవ వేడుకల్లో ఆమె విశిష్ట అతిథిగా పాల్గొన్నారు ముందుగా ప్రాంగణానికి చేరుకున్న ఎమ్మెల్యేకి విద్యార్థులు అధికారులు ప్రతినిధులు తదితరులు భారీ త్రివర్ణ పతాకంతో స్వాగతం పలికారు అనంతరం కోవూరు మండల కార్యాలయ ప్రాంగణంలో జాతీయ పతాకాన్ని ఆవిష్కరించిన ఎమ్మెల్యే ప్రశాంతిరెడ్డి తర్వాతగా పాఠశాల విద్యార్థులు వివిధ సంస్కృతి కార్యక్రమాలు చేయడం జరిగింది ఈ కార్యక్రమంలో మండల పార్టీ అధ్యక్షుడు ఇంతా మల్లారెడ్డి ప్రోగ్రాం ఆర్గనైజర్ యువ నాయకులు దువ్వూరు కళ్యాణ్ రెడ్డి ఎంపీపీ పార్వతి జడ్పీడీసీ శ్రీలత సర్పంచ్ విజయ ఐదు మండలాల తహసీల్దార్లు ఎంపీడీఓలు అధికారులు నియోజకవర్గ నాయకులు పాల్గొన్నారు यू आर हियर विद अस फ्लैग ऑफ ऑनर पलगतु जातीय पताका विश्व को एमएलए आओ। श्री वाई रंगनाथ गौडगर एसआई कोबूर फ्लैग ऑफ ऑनर पलगुतु जातीय पताका तो फोन लीनचरा हेलोवा इंडिपेंडेंस डे सेलिब्रेशन सुंदरबंगा बेड़मू हिंदो को चेराता पता ార్డ్ ఆఫ్ ఆనర్ కోరుతూ వైపు ఎస్ఐ వై రంగనాథ్ గౌడ్ గారు గార్డ్ ఆఫ్ ఆనర్ క్లోజ్ చేసేందుకు అనుమతి కోరుచున్నారు ఫాలోడ్ బై మార్చ్ ఫాస్ట్ బై డిఫరెంట్ స్కూల్స్

Paul's English mediums, high school children, or honoring Madam St. Paul's children.

దినోత్సవ కార్యక్రమానికి చేసిన కోవురు ప్రజలకు వివిధ విభాగాల అధికారులకు తెలుగుదేశం పార్టీ నాయకులకు కార్యకర్తలకు బీజేపీ నాయకులకు కార్యకర్తలకు జన సైనికులకు అదేవిధంగా ఇక్కడికి విచ్చేసిన వివిధ శాఖ అధికారులకు ఇక్కడికి విచ్చేసిన వివిధ పాఠశాల నుంచి విచేసిన అధ్యాపకులకు అదేవిధంగా చిన్నారులకు అందరికీ డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలుపుకుంటున్నానో ఎందరో మహనీయులు పోరాటం త్యాగాల ఫలితమే నేడు మన ఈ డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుక మనం ఈరోజు జరుపుకోవడానికి కారణం బ్రిటిష్ వారికి వ్యతిరేకంగా సుమారు రెండు వందల ఏళ్ల పోరాటం కొనసాగగా పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేనో తేదీన మనకి మన దేశానికి స్వాతంత్ర లభించింది స్వాతంత్ర దినోత్సవం వచ్చింది మహాత్మా గాంధీజీ నెహ్రూ బాల గంగాధర్ పిల్ల సుభాష్ చంద్రబోస్ లాంటి వాళ్ళ సహాయ నిరాకరణ ఉద్యమం దండి మార్చ్ ఫ్విట్ ఇండియా ఉద్యమం లాంటి ఎన్నో పోరాటాలు చేసి స్వాతంత్రాన్ని సాధించారు కోవూరు గంగవనానికి చెందిన తూమలూరు అనంత పద్మనాభయ్య గారు పల్లిపాడుకు చెందిన స్వర్ణ వేమయ్య గారు పుచ్చలపల్లి సుందరయ్య వీర మహిళ పొలతా కనకమ్మ గారు గోరగంటి మహాలక్ష్మ్మ గారు కానా సుబ్బారావు గారు బెజవాడ రెడ్డి గారు లాంటి ఎందరో ఈ జిల్లా నుంచి స్వాతంత్ర ఉద్యమంలో పాల్గొనడం మనకి ఎంతో గర్వకారణం గాంధ గాంధీజీ నడయాడిన ప్రదేశం పల్లెపాడు వినాశని ఆశ్రమం మన కోవూరు నియోజకవర్గంలో ఉండడం మనం చేస్తున్న పుణ్యం అదృశ్యం వారు నింపిన స్ఫూర్తితో కోవూరు నియోజకవర్గం భవిష్యత్తులో ఉత్తమ నియోజకవర్గంగా మార్చబోతున్నాం ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి సారథ్యంలో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి కూటమి నాయకత్వంలో దేశం రాష్ట్రం అభివృద్ధి చెందపోతున్నాయి గారి సహకారంతో మన జిల్లా మన కౌరు నియోజకవర్గం అభివృద్ధిలో దూసుకుపోతుంది అని చెప్పి మీకు నేను తెలియజేసుకుంటున్నాను పాడి పంటలకు సహజ వనరులకు నిలయమైన నా కోరు నియోజకవర్గంలో ప్రతి వ్యక్తికి కనీస మౌలిక సదు సదుపాయాలు కల్పించాలనేది నా కోరిక అదే మా లక్ష్యం కూడా అవినీతి వివాదాలు పేదరికం అసమానతలు లేని కొవ్వూరు నియోజకవర్గాన్ని తీర్చిదిద్దేందుకు కృషి చేస్తున్నాం ఈ నియోజకవర్గాన్ని అభివృద్ధికి చిన్నామాగా మలిచేందుకు నిరంతరం పనిచేస్తామని చెప్పి అందుకు నాయకులందరూ నాకు విధంగా అధికారులు అందరూ సహకరించాలని నేను కోరుకుంటున్నాను ఎందుకూరు పేటలో నాలుగు వందల మంది విద్యార్థులకు ఆధార్ కార్డులు వాళ్ళకి లేకుండా ఉన్నాయి ఆ ఆధార్ కార్డులు మనము మొట్టమొదటగా చిన్నారులకి అందేలా కృషి చేశాము రాబోయే రోజుల్లో అవి వాళ్ళకి అందించబోతున్నాము దానివల్ల వాళ్ళ తల్లిదండ్రులకి ఎంతో మేలు జరుగుతుంది ఇది మొట్టమొదట మనం చేపట్టిన డ్రైవ్ ఇందులకూరుపేటలో చేశాము మిగతా మండలాల్లో కూడా తప్పకుండా చిన్నారులకు ఎవరికైతే ఆధార్ కార్డు ఉండవో అవన్నీ కూడా చేయబోతున్నాము ముదువట్టి ముదువట్టి పాలెం కాఫ్వే నిర్మాణం పూర్తి చేయబోతున్నాము చారిత్ర చారిత్రక ప్రత్యేకమైన పల్లిపాడు వద్ద ఫ్లెడ్ ప్రొటెక్షన్ వాల్స్ నిర్మాణానికి శ్రీకారం చూశాము జిల్లాకు ఎంతో ప్రత్యేకమైన మైపాడు బీచ్ గ్రామ తీర్థాన్ని పర్యాటక ఆధ్యాత్మిక ప్రాంతాలుగా తీర్చిదిద్దబోతున్నాం కోవూరుకు ప్రాణమైన మరిదైవ్ డ్రైన్ ను అదనీకరించేందుకు కృషి చేస్తున్నాం సంబంధిత ప్రతిపాదనలు ఇప్పటికే ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది క్లీన్ కోవూర్ అనే వినూత్న కార్యక్రమం తీసుకొచ్చాం ఇందుకోసం సొంత నిధులు వెచ్చించి ఎక్సిబిటర్ ఏర్పాటు చేశారు విపిఆర్ ఫౌండేషన్ ద్వారా మన ఎంపీ గారు దాని ద్వారా మనము కోవూరు నియోజకవర్గంలో ఎక్కడైతే మరుగు కాలువలు మురుగు కాలువలు ఉన్నాయో అవన్నీ కూడా మనము క్లీన్ చేసుకోవడం స్టార్ట్ చేస్తాం ఆ ఆ ప్రక్రియ మొట్టమొదట కోవూరులోనే మొదలుపెట్టడం జరిగింది తర్వాత మిగతా మండలాలకు కూడా ముందుకు తీసుకెళ్తామని చెప్పి మీకందరికీ తెలియజేసుకుంటున్నాం రైతులకు అవసరాలకు అందుబాటులో ఉండేలా మరో ఎక్స్పెట్ కూడా ఏర్పాటు చేయబోతుంది కమ్యూనిటీ హెల్త్ సెంటర్ నిర్మాణానికి కృషి చేస్తున్నాం రెండు పాయింట్ ఐదు కోట్ల రూపాయలతో బుజ్జిరెడ్డి పాలెం కమ్యూనిటీ హెల్త్ సెంటర్లో ఆధునీకరణ పనులు చేపట్టబోతున్నాం చేరుకున్న మైపాడు ప్రాథమిక ఆరోగ్య కేంద్రం స్థానంలో కొత్త భవనం నిర్మాణానికి ప్రతిపాదనలు పంపడం జరిగింది అలాగే ప్రతి ఒక్కరికి రక్షిత మంచు నీరు అందాలనే ఉద్దేశంతో ముందుకెళ్తున్నాం మొట్టమొదటగా మనము వీపీఆర్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో కొవ్వూరు నియోజకవర్గంలో వీపీఆర్ అమృత ద్వారా వాటర్ ప్లాంట్ని ఏర్పాటు చేశాం ప్రజల వినతుల మేరకు మరికొన్ని ప్రాంతాల్లో అతి త్వరలో అమృత ద్వారా వాటర్ ప్లాంట్లు ఏర్పాటు చేయబోతున్నాం ఇలా అన్ని రంగాల్లో నా కౌరు నియోజకవర్గాన్ని అగ్రగామిగా నా లక్ష్యం ఇందుకు మన గ్రామాలను పట్టణాలుగా తీర్చిదిద్దే మహాత్మా గాంధీ కళని నిజం చేయడం కోసం మన కోవరు నియోజకవర్గాన్ని ఆల్రెడీ మనము మన పంచాయతీరాజ్ మినిస్టర్ పవన్ కళ్యాణ్ గారికి మన పౌరు నియోజకవర్గానికి ఏవైతే పంచాయతీల అవసరం మౌలిక సదుపాయాల గురించి ఆల్రెడీ మాట్లాడి ఆయన వద్దకు తీసుకోవడం జరిగింది అందుకు ఆయన సమ్మతించారు కూడా అతి త్వరలో మనము హౌసింగ్ కానీ డ్రైనేజ్ కానీ అదేవిధంగా లో రోడ్స్ కానీ మనము ముందుకు తీసుకోపోవాలనేది మా ఆలోచన ఆయన ద్వారా మనం తప్పకుండా ముందుకు తీసుకోగల పోగలము అని నా నమ్మకం కూడా అదేవిధంగా మన విద్య ఇంతమంది విద్యార్థులు ఇక్కడికి వచ్చిన్నారు విద్యాశాఖ మంత్రి లోకేష్ బాబు వారి ద్వారంలో విద్యని అభివృద్ధి పదంలో ముందుకు తీసుకోపోగలమని ఇంకో ఇన్ ఇంకా ఎన్నో ఉన్నత పరిణామాలతో మనము గవర్నమెంట్ స్కూల్స్ అయితేనేవి ప్రైవేట్ స్కూల్స్కి ఈక్వల్గా మనకి మనం వాళ్ళకి ఎడ్యుకేషన్ కార్పొరేట్ ఎడ్యుకేషన్ అందియగలమని చెప్పి నేను అనుకుంటున్నాను వీటన్నిటికీ నాకు ఎంతో అవసరం మీ కోర్ నియోజకవర్గ ప్రజల సహకారం అదేవిధంగా పార్టీ ఎన్డిఏ నాయకుల సహకారం అదేవిధంగా ఇక్కడికి వచ్చిన వివిధ శాఖల అధికారులు కూడా నాకు సహకరించాలని చెప్పి మనందరినీ నేను కోరుకుంటున్నాను మనమందరము కలిసి అవినీతి